తొర్రూరులో గిద్దెరాం నర్సయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన గిద్దగలం గద్దర్ అవార్డు ఫంక్షన్ కు వేల సంఖ్యలో కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, జర్నలిస్టులు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, గద్దర్ వారసురాలు వెన్నెల, క్రాంతిదళ అధ్యక్షుడు సంఘం పృథ్వీరాజ్, పసునూరి రవీందర్, ప్రొఫెసర్ కాసిం దరువు అంచనా, బహుజన యుద్ధనౌక ఏపూరి సోమన్న, గర్జన వరంగల్ శ్రీనివాస్, నలికంటి శరత్, చక్రాల రఘు, గిద్దే రామనర్సయ్య మాట్లాడుతూ గద్దర్ పేరు చెప్పుకొని లక్షలకు లక్షలు వసూలు చేస్తూ ఎవరికి పడితే వాడికి పాటలు పాడుతున్నారని, గద్దర్ పేరు చెప్పుకునే అర్హత ఎవరికీ లేదని మండిపడ్డారు. గద్దర్ ఆశయాలను కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు గట్టగల్ల సంజీవ, రేలారే గంగా మనుకోట ప్రసాద్, మధ్యల సందీప్, బుర్రా సతీష్, గుగ్గిళ్ల నరసయ్య, డప్పు నరేష్, జర్నలిస్టుల బలగం CEO Balu, Kayithi Sircilla, V2 Telangana CEO Sai, స్థానిక ప్రజాప్రతినిధులు, కవి, కళాకారులు, గాయకులు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తూర్పు కొండల మీద అరుణ క్రాంతుల జ్వాల, తూర్పు కొండల మీద అరుణ క్రాంతుల జ్వాల, నక్సల్ బరిలోన నవయుగ శివలీల, నక్సల్ బరిలోన నవయుగ శివలీల, శ్రీకాకుళం సింహాల జయహేళ. గిరిజన వీరగాథల పాడరా, విప్లవ వీర చరితల పాడరా, వీరగాథల పాడరా. రామ నరసయ్య నీలం భక్తుల జంపాల, రామ నరసయ్య నీలం భక్తుల జంపాల. రామ నరసయ్య నీలం భక్తుల జంపాల. రామ నరసయ్య నీలం భక్తుల జంపాల. చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల. చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల. గణపతుల గణపతుల కైలాస.
మా శరతన్న వాడతాడు ఇవన్నీ కూడా. ఇంకా కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ.
కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ.
కారం చెడులు కలదుక పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె.
పల్లె పేరు మాదిగ పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె.
మానసాయము కోయబట్టెలకు మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె పేరు వింటరా కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా.
కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా, కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా.
అరే తురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
ఉన్న గుడ్డలు తెల్లకు తుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఆస్తులు పాస్తులు లేకున్నా మాకు గౌరవం ఉందంటారు.
ఆత్మ గౌరవం ఉందంటారు, ఆత్మ గౌరవం ఉందంటారు.
ఎవడబ్బ సొమ్ము మేం తింటలేమురా. మా సొత్తే మా ఇష్టమన్నారు.
దళిత పులులమ్మ.
కారం చెడుల స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ.
అట్లాంటి
పొద్దును ముద్దాడే అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే చిగురాకుల ముద్దాడే పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే తొలి పొద్దును ముద్దాడే. బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా. కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా, కన్నీళ్ళతో కాళ్ళు గడిగి రుణం తీసుకుందునా. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా.
గద్దరన్న నీ ఆట ఆగలే, మా నాయన గద్దరన్న. రేలా రే గంగా చెల్లి వెళ్ళిపోయిందా? దా. నీ పాట ఆగలే మాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాటని పాడుతున్నాం, నీ ఆటనై ఆడుతున్నాం, నీ పాటనై పాడి నీ ఆటనై ఆడి నీ పోరు బాటలో మాయన గద్దరన్న మేము పయనమైనమే, మా నాయన గద్దరన్న. నీ పోరు బాటలో మాయన గద్దరన్న మేము పయనమైనమే, మా నాయన గద్దరన్న. నీ పాట ఆగలే మాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న. అనగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అనగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము.
పోరలు రారు పంతులు వస్తే, పోరలు రారు పోరలు పంతులు ఇద్దరు వస్తే, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకే మా సారు గారికి చాకి పీసు లేదో మాయన్నల్లారా, చాకి పీసు లేదో మాయన్నల్లారా. దగా పడ్డ నా Telangana గుండె సప్పుడినుడో మాయన్నల్లారా, గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. ఈ.